అందరికీ నమస్కారం ఋషి గారు.
నమస్కారం.
ఋషి గారు, మీ అనుమతితో ముందుగా మా పార్టీకి సంబంధించి నిన్ననే నూతనంగా రాష్ట్ర అధ్యక్షులుగా నియమ నియమితులైనటువంటి మా ఉత్తరాంధ్రవాసి, మా సహచరులు, సీనియర్ నాయకులు పివిఎన్ మాధవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మనందరి తరపున.
ఎస్
అదే సందర్భంలో ఒక విషయాన్ని కూడా స్పష్టం చేస్తాను. పివిఎన్ మాధవ్ గారు యువకుడు అయినందువలన ఏదైతే నిన్న మా సమావేశంలో కూడా మేము కూటమిలో ఉన్నాం, ఖచ్చితంగా ఇంకొక ఇరవై సంవత్సరాల కూటమిలోనే కొనసాగుతామని మూడు పార్టీ అధినేతలు, నేను కాదు, నేను ఒక అధికార ప్రతినిధిని మాత్రమే, కొనసాగుతామని చెప్పి ప్ర ప్రకటిస్తున్నటువంటి సందర్భంలో నిన్న మా సమావేశంలో కూడా మా శాసనసభ్యులే కొంచెం మాకు రావాల్సినటువంటి ఏదైతే మా కార్యకర్తలకు రావాల్సినటువంటి షేర్కి సంబంధించి అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. మరి ఫైవ్ పర్సెంటేజ్ కాదు, టెన్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అన్నటువంటిది. సో ఇటువంటివన్నీ కూడా అంటే ఏదైతే ఇప్పుడు ఈ ఈ పదవుల పంపిణీలోన సంబంధించి భారతీయ జనతా పార్టీకి ఐదు శాతం అన్నారు, అవి కూడా ఇవ్వట్లేదు అనేది ఒక అసంతృప్తి మా కార్యకర్తల్లో ఉంది.
ఏంటిది షేర్ ఏంటి నాకు అర్థం కాల. ఓకే ఓకే రైట్
అది నిన్న అక్కడ వ్యక్తపరిచినటువంటిది. ఇది మేమెవరూ మాట్లాడడానికి లేదు. అక్కడ మా శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు దగ్గర నుండి శాసనసభ్యులందరూ కూడా మాట్లాడారు. సో ఇది చంద్రబాబు నాయుడు గారితో ఒక ఇవి ఈ విషయాలన్నీ చర్చించి, ఎందుకంటే కూటమి పెద్ద ఆయనే కాబట్టి చర్చించి ఇటు కార్యకర్తలకి అటు ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా వారు వారి మూడేళ్ల
చేసుకోవచ్చు. అది ఇంటర్నల్గా మీకు అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి కొత్త అధ్యక్షుడు వచ్చారు, మాట్లాడుకుని చేసుకోవచ్చు. కరెక్ట్
కూడా అక్కడ ప్రస్తావించారంటే ఇప్పుడు శాసన నా మీద ఒత్తిడి ఉండకపోవచ్చు, శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి మీద అక్కడ ఆ నియోజకవర్గంలో ఒత్తిడి ఉంటుంది. ఆ నియో అందువల్ల ఏంటంటే ఇవన్నీ కూడా కూటమికి సంబంధించి ఏవైతే చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నాయో ఈ సమన్వయం, ప్రత్యేకించి సమన్వయ కమిటీలు కూడా ప్రస్తావన ఉంది. ఇవన్నీ కూడా చూసుకొని యువనేతగా ఉన్నటువంటి మా పివిఎన్ మాధవ్ గారు సక్సెస్ఫుల్ గా తన టర్మ్ కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆ శక్తి సామర్థ్యాలు వారికి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ.
రైట్.